హలో గైస్, మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం ఎలా ఒక చిన్న కంపెనీ పెద్ద పెద్ద companies like Hindustan Unilever, I T C, Nestle and Marico లాంటి కంపెనీస్ని ఓడించింది. అండ్ ఓడించడమే కాదు గైస్, రూరల్ ఏరియాస్కి ఒక యూనికార్న్ లా మారింది. సో గైస్, మీకు తెలుసా మన ఇండియాలో ఒక్క కోటి ముప్పై లక్షల కిరాణా స్టోర్స్ ఉన్నాయి, అంటే కిరాణా షాప్స్ అన్నమాట. సో ఇందులో వన్ క్రోర్ కిరాణా స్టోర్స్ కేవలం రూరల్ ఏరియాస్లో మాత్రమే ఉన్నాయి, అంటే పల్లెటూరి ఏరియాస్లలో అన్నమాట. సర్ప్రైజింగ్లీ మన ఇండియాలో ఉన్న top F M C G companies like Hindustan Unilever, I T C, Dabur, Marico, Nestle వంటి స్ట్రాంగ్ నెట్వర్క్ కంపెనీస్ ఉండగా రూరల్ ఏరియాస్లో ఉన్న kirana shop ఓనర్ వాళ్ళు ప్రతి నెల ఇబ్బందులు ఫేస్ చేస్తూ ఉన్నారు. అయితే అసలు ఆ ప్రాబ్లం ఏంటి, ఎలా ElasticRun కంపెనీ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసింది, ఈ మొత్తం అంశాలు తెలుసుకుందాం. బట్ గైస్, దానికన్నా ముందు మీరు నా ఛానల్కి లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి and guys bell icon press చేయడం మర్చిపోకండి. ఎందుకంటే నేను మీకోసం తీసుకువస్తా సక్సెస్ఫుల్ కంపెనీస్ యొక్క biographies, case studies, book summaries, stock market, financial videos etcetera. So please guys subscribe చేయండి. Okay, come to the point guys. ఈ కంపెనీకి ముగ్గురు మిత్రులు కలిసి స్టార్ట్ చేసిండ్రు, అది కూడా రెండు వేల పదహారులో అనమాట. అయితే వీళ్ళ పేర్లు వచ్చేసాక సందీప్ దేశ్ముఖ్, సౌరభ్ నిగమ్, క్షితీజ్ బన్సాయ్ అనమాట. అయితే వీళ్ళ కంపెనీ రూరల్ మార్కెట్ యొక్క ప్రాబ్లమ్ని సాల్వ్ చేసి యూనికార్న్లో మారింది. యాక్చువల్లీ ఈ ప్రాబ్లం ఏంటో ఒక చిన్న ఎగ్జాంపుల్ ద్వారా తెలుసుకుందాం. ఒక రిటైల్ స్టోర్ యొక్క ఓనర్ అంటే kirana shop వ్యక్తి మెట్రో సిటీస్లో ఉంటే, I mean మంచి నగరాలలో ఉంటే, సిటీస్లలో ఉంటే, ఆయన దగ్గర సమ్ ప్రోడక్ట్స్ అయిపోయినట్లుంటే లైక్ బిస్కెట్స్, మ్యాగీస్, టూత్ పేస్ట్ వంటి fmcg ప్రోడక్ట్స్ అన్నమాట. సో ఆయన తొందరగా హోల్సేలర్ లేదా డిస్ట్రిబ్యూటర్ని కాల్ చేసి ఆ ప్రోడక్ట్ని ఆర్డర్ చేసేసుకుంటాడు. బట్ నగరాలకు వంద యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక చిన్న kirana shop ఓనర్ ఇటువంటి ఫెసిలిటీస్ని కలిగి ఉండడు, ఎందుకంటే అదే ఊర్లో ఎటువంటి హోల్సేలర్ మరియు డిస్ట్రిబ్యూటర్స్ ఉండడు కాబట్టి. సో ఈ సిచ్యువేషన్లో ఒక పల్లెటూరి kirana shop ఓనర్ సిటీస్లలో ఉన్న ఒక హోల్సేలర్కి కాల్ చేస్తే ఆ హోల్సేలర్ అలా kirana shop ఓనర్కి చెప్తాడు. ఆ వర్డ్స్ ఏమిటో తెలుసుకుందాం. మేము మీ ఊర్లోకి సప్లై చేయము కాబట్టి దయచేసి మా కాల్ని కట్ చేయండి అని. సో ఈ సిచ్యువేషన్లో ఆ పల్లెటూరి kirana shop ఓనర్ తన షాప్ని టూ త్రీ డేస్కి క్లోజ్ చేసేసి సిటీకి వెళ్లాల్సి ఉంటుంది. అక్కడికి వెళ్ళి ఒక హోల్సేలర్ని కలిసి ప్రోడక్ట్ కొనాల్సి ఉంటుంది. అయితే ఆ ఊర్లో two three days shop close ఉండడం వల్ల షాప్ కీపర్కి చాలా లాసెస్ వస్తుంది. ఆ లాసెస్ ఏమిటంటే గిరాకీ మొత్తం దెబ్బ తింటుంది. ఇదే కాదు, ఒక షాప్ ఓనర్ సిటీకి వెళ్ళి సామాన్ కొనుగోలు చేసి ఆ సామాన్ ఊర్లోకి తీసుకురావడం వల్ల ఈ ప్రాసెస్లో చాలా అమౌంట్ ఖర్చు అవుతుంది. ఇక మీరే ఆలోచించండి, ఇందులో ఒక kirana shop ఓనర్ ఎంత కష్టపడుతుండో. కష్టపడడమే కాకుండా లాసెస్ కూడా భరిస్తున్నాడు. సో ఇదే గైస్ ఒక రూరల్ ఏరియాస్ యొక్క అతిపెద్ద ప్రాబ్లం. అందుకే గైస్ ప్రతి పల్లెటూరి ఏరియా డెవలప్ అయి ఉండాలి. సో గైస్, మీకు ఇక్కడ డౌట్ వచ్చింది అనుకుంటా, ఆ హోల్సేలర్ సిటీస్లో ప్రోడక్ట్ సప్లై చేయడానికి రెడీ అయ్యిండు, కానీ పల్లెటూరికి మాత్రమే ఎందుకు సప్లై చేయడం లేదు అని. సో దీనికి కారణం డిమాండ్ అండ్ సప్లై అన్నమాట. దీనికి మనం ఒక చిన్న ఎగ్జాంపుల్ ద్వారా తెలుసుకుందాం. ఒక డిస్ట్రిబ్యూటర్ సిటీలలో ఉన్న పర్టికులర్ ఏరియాలో తన ప్రోడక్ట్ యొక్క సప్లై చేయడానికి వెళ్తాడు. ఆయన కేవలం ఒక స్టోర్కి ప్రోడక్ట్ సప్లై చేయడు, బల్కి ఆ ఏరియా యొక్క ఫైవ్ టు సిక్స్ స్టోర్స్కి సప్లై చేస్తాడు. సో అలా ఎందుకు చేస్తాడంటే, ఇలా చేయడం వల్ల ఆ హోల్సేలర్కి ఒకటే టైంలో ఎక్కువ ప్రాఫిట్ వస్తుంది, ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మిగులుతుంది, అలాగే టైం కూడా సేవ్ అవుతుంది. అయితే మీరు ఇక్కడ లాజికల్గా ఆలోచించండి, ఎవరు యాభై వంద కిలోమీటర్స్ వెళ్తాడు కేవలం ఒకటే ఆర్డర్ కోసం? అందుకే ఇదే కారణం వల్ల హోల్సేలర్ రూరల్ ఏరియాస్కి అంటే పల్లెటూరి వ్యక్తులకు తన ప్రోడక్ట్స్ని సప్లై చేయడం అనమాట. అండ్ గైస్, ఇదే కాదు, ఇంకో పెద్ద ప్రాబ్లం చూడండి, ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్. ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్ అనేది ఆ ఆర్డర్ ఇచ్చిన సామాన్ కన్నా ఎక్కువ. సో గైస్, మీకు అర్థమైంది అనుకుంటా ఎందుకు పల్లెటూరి చిన్న దుకాణదారులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అని. గైస్, ఇదే ప్రాబ్లం ని చూసి మన ముగ్గురు మిత్రులు ఒక ఆపర్చునిటీలా క్రాక్ చేసుకున్నారు. చేసుకున్న తర్వాత ElasticRun అని పేరు ఇచ్చి కంపెనీని స్టార్ట్ చేసిండ్రు. Financial year two thousand twenty త్రీలో four thousand seven hundred fifty five crores యొక్క రెవెన్యూ జనరేట్ చేసిండ్రు. సో ఈరోజు వీళ్ళు ఇండియాలో వన్ లాక్ పల్లెటూర్లలో సిక్స్ లాక్ స్టోర్స్ ని తన యాప్ ద్వారా కనెక్ట్ చేసుకున్నారు. బట్ వీళ్ళు ఎలా పల్లెటూరి ప్రాంతాలకు రిటైల్ ప్రాబ్లమ్ ని సాల్వ్ చేశారో తెలుసుకుందాం. సో ElasticRun కంపెనీ పల్లెటూరి ఏరియాస్లో ఉన్న రిటైలర్స్ దగ్గర వెళ్ళి వాళ్ళ దగ్గర ఉన్న కొద్ది ల్యాండ్ని అడిగి అక్కడ ఒక మినీ వేర్ హౌస్ని ఏర్పాటు చేసిండ్రు, అంటే బిల్డ్ చేసిండ్రు అనమాట. ఇలా వేర్ హౌస్ని బిల్డ్ చేసేందుకు ల్యాండ్ ఓనర్కి రెంట్ కూడా చెల్లిస్తున్నారు. గైస్, ఇలా చేయడం వల్ల కంపెనీ వాళ్ళకి ప్రాఫిట్, అలాగే దుకాణదారులకు ప్రాఫిట్, అండ్ ల్యాండ్ ఇచ్చిన వాళ్ళకు కూడా ప్రాఫిటే. సో ఇలా ElasticRun company wear house తయారు చేసి అక్కడికక్కడే ప్రొడక్ట్స్ సప్లై చేస్తుంది. దీంతో పాటు ట్రాన్స్పోర్టేషన్ కోసం తన సొంత వెహికల్ని యూజ్ చేస్తుంది. అలాగే పెద్ద పెద్ద లాజిస్టిక్స్ వంటి సర్వీసెస్ చేసే వారిని కూడా కలుపుకుంది. దీంతో ప్రతి ఏరియాలో ఉన్న రిటైలర్ యొక్క ప్రాబ్లమ్ని సాల్వ్ అవుతుంది. గైస్, ఈరోజు ElasticRun company micro distributors and entrepreneur retailer వంటి వారిని తన నెట్వర్క్ లా చేసుకుంది. సో వీళ్ళంతా కలిసి రిటైల్ మార్కెట్ యొక్క ప్రాబ్లమ్ని సాల్వ్ చేసిండ్రు. అలాగే ElasticRun కంపెనీ ఒక యూనికార్న్ లా మారింది. అయితే గైస్, మీరు ఈ వీడియో చూడక ముందు ElasticRun కంపెనీ గురించి తెలిసి ఉంటే కామెంట్ చేసి చెప్పండి, ఎస్ నాకు తెలుసు అని. అలాగే నా ఛానల్కి లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే నేను మీకోసం తీసుకొస్తా quality content like companies, business case studies, successful person stories, book summaries, stock market knowledge etcetera. And guys, మీకు ఇక్కడ ఒక మంచి ఆపర్చునిటీ, అదేమిటంటే కేవలం నా థౌసండ్ సబ్స్క్రైబర్స్ అయిందాడే స్టాక్ మార్కెట్ వీడియోస్ తీస్తున్నాను. లిటరల్లీ గైస్, స్టాక్ మార్కెట్ చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ ఉంది అండ్ బుక్ సమ్మరీస్ అంటే నా లైఫ్ చేంజ్ చేసి పాడేస్తున్నాయి. సో ప్లీజ్ గైస్, మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తేనే ఇటువంటి మంచి ఆపర్చునిటీస్ మీ ముందర తీసుకొచ్చి పెడతా. ప్లీజ్ మర్చిపోకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని ఇతరులతో షేర్ చేయండి. కలుద్దాం మంచి స్టాక్ మార్కెట్ వీడియోతో. అప్పటి వరకు సెలవు.